మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma యోగం పదవ శ్లోకం. సహయజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వమేష వోస్త్విష్టకామధుక్. Arjuna, సృష్టి ప్రారంభములో బ్రహ్మ మానవజాతిని సృష్టిస్తూ యజ్ఞాలనేటటువంటి విధుల్ని కూడా సృష్టించాడు. సృష్టిస్తూ బ్రహ్మ మానవులకు ఏం చెప్పాడు అంటే, ఈ యజ్ఞాలను ఆచరించడం ద్వారా మీరు వర్ధిల్లండి, ఈ యజ్ఞాలు మీ అభీష్టాలను నెరవేరుస్తాయి అని. ఇక్కడ యజ్ఞం అంటే కేవలం హోమకుండంలో మనం చేసేటటువంటి మంత్రయుక్తమైందనే కాదు, సమాజ హితం కోసం మనిషి చేసే ప్రతి పని కూడా యజ్ఞంతో సమానం. మనం పీల్చే గాలి, నడిచే నేల, తాగే నీరు, వెలుగునిచ్చే అగ్ని, వర్షించే ఆకాశం, ఈ పంచభూతాలు సృష్టిలో ప్రకృతి ప్రసాదించిన కానుకలు. మనం మన జీవన నిర్వహణ కోసం వీటినన్నింటినీ వాడుకుంటున్నప్పుడు ఈ వ్యవస్థ కోసం మనం కూడా విధింపబడినటువంటి కర్తవ్యాలు తప్పకుండా నిర్వహించాలి. మానవుడు ఆ పరమాత్మ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన అంశం. అంటే మానవుడు అంటే జీవాత్మ. ఈ జీవాత్మ పరమాత్మ యొక్క సూక్ష్మాతి సూక్ష్మమైన అంశం. ఎలా అయితే పంచభూతాలు జగత్ కళ్యాణం కోసం పరోపక పరోపకారం కోసం పనిచేస్తున్నాయో, అలా మానవుడు కూడా ఈ వ్యవస్థ యొక్క సమతులనం కోసం పరస్పరం సహకరించుకోవాలి, యజ్ఞంలాగా తన కర్తవ్యాన్ని నిర్వహించాలి. ఈ శరీరం మనం ఒక వ్యవస్థ అనుకున్నప్పుడు చెయ్యి ఆ శరీరంలోని ఒక అంతర్గత భాగమే. ఈ చేతికి శరీరం నుంచి కావలసినంత పుష్టి, రక్తం, ప్రాణవాయువు సమస్తము అందుతుంది. అలాగే ఈ చెయ్యి కూడా ఈ శరీరం కోసం అవసరమైనటువంటి ప్రతి పనిని చేస్తుంది, ఒక యజ్ఞంలాగా. నేను మీకోసం ఎక్కువ కష్టపడుతున్నాను, నేనే మీకు సమస్త పనులు చేస్తున్నాను అని అహంకారంతో చెయ్యి భీష్మించుకొని పని చేయకపోతే, శరీరం నుంచి వేరుపడితే కొన్ని నిమిషాలు కూడా అది జీవించలేదు. శరీరముతో కలిసి ఉన్నంతసేపే చెయ్యి యొక్క జీవనం. అలాగే ఈ జగత్తులో మనం కూడా ఒక భాగం. మనం మన పని తప్పనిసరిగా చేస్తేనే ఈ జగత్తులో సవ్యంగా మనగలుగుతాం. కాబట్టి యజ్ఞం అంటే కేవలం హోమకుండంలో చేసేదే అని కాకుండా భగవద్ విషయమైనట్టుగాని పరోపకారం కోసం, సమాజ హితం కోసం చేసేటటువంటి ప్రతి పని యజ్ఞమే. పరోపకారార్థం ఇదం శరీరం, ఈ శరీరం ఉన్నది పరోపకారం కోసమే అని మనం పంచభూతాల్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. పదకొండవ శ్లోకం. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతలు మానవులు పరస్పర సహకారం వల్ల అందరికీ గొప్ప శ్రేయస్సు కలుగుతుంది. కాబట్టి ఈ యజ్ఞముల ద్వారా జీవులు భగవంతుని ఆరాధించినచో భగవంతుడు జీవుల్ని అనుగ్రహిస్తాడు. మనం చెట్టు వేరు దగ్గర నీరు పోస్తే ఆ నీరు కొమ్మలకు, ఆకులకు, పువ్వులకు, పండ్లకు ఎలా చేరుతుందో అలాగే భగవంతుని ప్రీతి కోసం మనం చేసే యజ్ఞం కూడా అప్రయత్నంగానే దేవతలకు సంతోషాన్ని కలిగిస్తుంది. తత్ఫలితంగా మన హృదయంలో శుద్ధి, చిత్తశుద్ధి కలిగి జ్ఞానం ఉదయించి మోక్షానికి దగ్గరవుతాం. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలతో మళ్ళీ కలుద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.